V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వరుణ్, మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి?
ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్. హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను.
Stop nonsense. అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేసులో ముందున్నాం. ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం.
అంటే నీకు చెప్పేది ఒక్కసారి
బ్లడీ ఎక్స్క్యూజెస్. ఇది చెప్తాడంటే చెప్తాడు.
చేది అలా అరుస్తాడంటే మా అమ్మ నన్ను కూడా నన్ను తిట్టలేదు, ఏదో నన్ను తిడతాడా?
అయినా నేనెందుకు బాధపడాలి? తిట్టింది వాణ్ణి కదా, హ్యాపీగానే ఫీల్ అవుతా.
ఏంటి చూస్తున్నావు? వచ్చిన పని అయింది కదా, పదా.
వరుణ్, ఏమైంది?
వర్క్ అవ్వలేదు, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కొంత టైం కావాలి.
వర్క్ అవ్వలేదు, నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు. నీకు టూ డేసే టైం ఇస్తున్నాను. ఆలకృతం నా టేబుల్ మీద ఉండాలి, అదర్వైజ్ కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ అయిపోతావు. I fire you.
Okay,
take care. మొత్తం చామరంతా తేడాగాడిలా ఉన్నారు.
వరుణ్, వరుణ్, టూ డేస్లో కంప్లీట్ చేస్తావంటావా?
అయితే అవుద్ది, లేకపోతే లేదు.
ల్యాప్టాప్
అక్కడ చావని.
ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
దీనమ్మ ఈ ఎదో మైండ్కి బాడీకి అస్సలు సెట్ అవ్వట్లేదు. రెండు పెగ్గులు కొడితే కానీ.
Hi Pallavi darling. Hey Pallavi darling, it's me. What happened? Fashion show dresses అన్ని రెడీయా? ట్రై చేద్దామా?
Maggie, Maggie.
Yeah madam.
Madam డ్రెస్లన్నీ రెడీయేగా?
Hi ma'am.
Hi.
Yeah ready ma'am.
ఒకసారి ట్రయల్ చూడు.
ఓకే రండి చూపిస్తా.
Okay.
Good morning madam.
ఈడొచ్చాడు.
Madam మీకు ఒక విషయం చెప్పాలి.
అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్ పోన్ చేయమని.
అయ్యో మేడం, ఇది డివోర్స్ గురించి కాదు.
మరి?
వరుణ్ గురించి.
నా గురించా?
మీ గురించి కాదు మేడం, మీ ఆయన గురించి. ఇందాక ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ ఆఫీస్లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్, మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు. ఇలా అయితే ఎలా మేడం?
మేడం డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు.
అరే నువ్వు చెప్పేసే మ్యాగీ, దానికి నేనెందుకు?
మేడం వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను.
ఏంటి చూసేది? ఏంటి చూసేది? మ్యాగీ అని పేరు పెట్టుకున్నందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా. జియో ఫోన్ కనెక్ట్ అవ్వకపోతే అమ్మని రావాలా ఏంటి? ఆ మాత్రం చూసుకోలేరా?
మీరు ఇవాళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు. అన్ని డెసిషన్స్ మీరే తీసుకుంటారు కదా.
అవును, అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు. నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు. ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు, బయటికి వెళ్తున్నారు. మీరు లోపలికి వెళ్ళండి.
ఓకే.
మరి ఇంకేంటి మేడం, ఎక్కడికి వెళ్దాం? చట్నీస్కి వెళ్దామా, మినర్వాకి వెళ్దామా?
బార్.
బార్ బారా?
బారే.
అమ్మాయి కులుగులికి తగ్గలే.
అన్నీ dance.
Excuse me sir, your order please.
సాధారణంగా డే లైట్లో నేను తాగను. I will go with lime juice without ginger and మేడంకో green tea with
A two tequila shots with lemon and ice.
Okay ma'am.
Thank you.
మేడం మీరు డ్రింక్ చేస్తారా? సార్కి తెలిస్తే షాక్ అవుతారేమో. సాధారణంగా నేను
ఏదో చెప్తున్నారు,
పర్లేదు మేడం. అసలు మగాడికి తాగే హక్కున్నప్పుడు ఆడదానికి ఎందుకు ఉండద్దు? సిగరెట్ అయినా మందేనా, ఆ ఇద్దరూ సమానమే అయినప్పుడు ఇవి కూడా సమానమే కదా.
ఇందాకేదో అంటున్నావు డంచిక్ డంచిక్ అని,
ఢంచిక్ ఢంచిక్ కాదు మేడం, ఢించక్ ఢించక్ అంటే అదే మేడం.
అంటే?
ఆఫీస్లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచింగ్స్, గిగ్లింగ్స్, మోగిలింగ్స్ what not రంకు సాయిస్తున్నాడు మేడం. అసలు ఇది చాలా నిరంకుశత్వం, పైగా పైశాచికత్వం కూడా. అసలు మగజాతికే మచ్చ మేడం.
అవునరా,
మేడం మీకు తెలియకుండా నన్ను రా అంటున్నారు, చాలా క్యూట్గా ఉందనుకోండి.
అసలేం పీకుదామని వెళ్ళావురా ఆఫీస్కి నువ్వు?
పీకుదామనా మేడం?
ఆ
మీరు తాగాక కొంచెం మాట మారింది.
మాట కాదు బే, ఇక్కడ మనిషే మారిపోయాడు.
అవును మేడం, ఆ వేస్ట్ ఫెలో అసలు మనిషే కాడు, మనిషి రూపంలో ఉన్న మృగం. వాడొక sadist, madist, protagonist, rapist.
రీపిస్టా? బెరర్ సార్కు సోడతే.
Ma'am. Okay ma'am.
Thank you madam. బాబు కొంచెం చెల్లుమా. సోడా అందుకు అడిగారా madam? If you don't mind soda కొంచెం తాగొచ్చా?
షూర్.
Thank you. నాకు అర్థమైంది మేడం, మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నా మీద చూపిస్తున్నారు. కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి?
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, ఉమెన్ హ్యాండ్లింగ్.
ఇంతకీ ఆ వేస్ట్ ఫెలో గాడి గురించి ఏం డిసైడ్ చేశారు?
చా, లాస్ట్ పంచిస్తే ఎలాగుంటది
అసలు లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప.
కదా? అవును.
ఎవరు?
నేనే సార్,
ఓ లాయర్ గారు, ఏంటి ఇలా వచ్చారు?
లాయర్నే సార్. రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్. మీరు ఇంకా రాలేదన్నారు. మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్.
సంతోషం, కూర్చుంది రండి.
సార్ కూర్చో కూర్చోవడం అంటే కొంచెం కష్టంగా ఉంది సార్. బయట నిల్చుని మాట్లాడుకుందామా?
శుచి కూడా రాలేదు, చైర్లు ఇక్కడ.
చేయను చేయలేదు సార్. అంటే ఇది నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్.
ఓ
అంటే ఇలా కూడా కాదు, ఒక కాదు సార్, ఇది కంఫర్టబుల్ సార్. ఇటు రండి.
షో,
ఏమండి చెవులు చెప్పే విషయం అండి.
అవసరం లేదు, దూరం నుంచి చెప్పండి.
సర్లే మీ ఇష్టం. మీ ఆవిడ పెద్ద తేడా సార్.
నన్ను ఇంత మాట అన్నాడేంటి?
నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్లాగా తాగేసి డ్యాన్సు స్టెప్స్ what not.
వీడు నా పరువంతా తీస్తున్నాడు.
అసలు ఎవడు పడితే వాడికి ఇచ్చేస్తుంది సార్. అక్కడ పనిలో పని నాకు కూడా ఇచ్చేసింది సార్.
ఏంటది?
Lip to lip kiss. సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను, సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటాను. కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్, మనకు వద్దు సార్, మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు. మనము విడాకులు తీసేసుకుందాం సార్ ప్రశాంతంగా. ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి స్వరూప్.
స్వరూప్
ఏమైంది సార్?
డబుల్ ఆమ్లెట్ అయింది.
మీరు లాయరా? లాయరేలేండి. అయితే మా సార్కి మేడంకి విడాకులు ఇప్పించేది మీరే అనమాట.
విడాకులే కాదు, తాటాకులు కూడా ఇప్పిస్తా. మ్యాటర్ ఏంటి?
నాకు కూడా విడాకులు కావాలి సార్.
నీకు మీ ఆయనకు పడట్లేదా?
ఆయనగా ఇంకోతి పడింది.
అలే పడేస్తున్నారే. మీ కూడా మంచి ప్లేయర్ కదా.
నా అంత కాదులేండి సార్.
నీకేంటి పని ఇక్కడ?
నేను ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ని సార్.
మీరు sir nice to meet you.
Nice to meet you.
Service provider అంటే
మెయిడ్ సార్.
పని మనిషా?
సార్ మెల్లగా.
పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుద్ది, దీన్ని బాగా యూజ్ చేసుకోవాలి. వాళ్ళిద్దరి కలయికని మనం తెలుసుకోవాలి.
సార్ ఏం ఆలోచిస్తున్నారు సార్?
స్వరూప్. స్వరూప్ అంటే కమిట్మెంట్, కమిట్మెంట్ అంటే స్వరూప్. ముందుగా మీ సారథి మేడంది విడాకులు కమిట్ అయ్యా, నెక్స్ట్ కమిట్మెంట్ నీదే. ఎలాగో నువ్వు మంచి ప్లేయర్ కాబట్టి ఈలోపు నెక్స్ట్ పెళ్లి సంబంధం చూసుకో.
సరే.
And by the way, keep in touch.
Sir
casting couch కాదమ్మా, మన విడాకుల గురించి. ఈలోపు ఇక్కడ జరిగేదంతా ఫోన్లో పాస్ చేయి.
Okay sir.
Suchi
వస్తున్నా sir, keep in touch.
Vishal, will do it, will do it, no issue, will do it. Thank you. ఈ వరుణ్ ఎక్కడ? ఏమైపోయాడు? Divya, Divya where is Varun?
Sir sir sir
How about algorithm?
యాక్చువల్గా వరుణ్కి ఫుల్ ఫీవర్ సార్, అందుకే రాలేకపోతున్నాడు. తన వర్క్ నేను టేకప్ చేస్తాను సార్.
ఏమైనా కానీ వరుణ్కి మధ్య ఎనర్జీ లెవెల్స్ బాగా తగ్గిపోయినాయి, but health is important.
Yes sir, sure sir.
అది నువ్వు టేకప్ చేస్తావు కదా? That's fine. A sorry sorry, అలవాటైపోయి. You carry on, you carry on.
Hello Pallavi.
ఆ చెప్పరా.
వరుణ్ ఆఫీస్కి ఎందుకు రాలేదు?
రాలేదా? నేను బొటిక్లో ఉన్నా.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఆఫీస్లో కూడా సరిగ్గా బిహేవ్ చేయట్లేదు.
అసలేమైంది రాజేష్?
ఈ మధ్య వరుణ్ బిహేవ్లో చాలా చేంజ్ వచ్చింది పల్లవి. భయం భయంగా ఉంటున్నాడు. ప్రతి చిన్న విషయానికి అమ్మాయిలా ఏడుస్తున్నాడు. వర్క్ విషయంలో అస్సలు కాన్సన్ట్రేషన్ లేదు వాడికి.
నేను మాట్లాడతాను.
సరే.
Okay bye. ఇది కావాలని ఇదంతా చేస్తుందన్నమాట.
Hi Pallavi darling.
ఏ ఏంటి డార్లింగ్, దూరం నుంచి హాయ్ అని చెప్పలేవు? ఓ లవ్వర్ని పట్టుకున్నట్టు పట్టుకుని పిసికేస్తున్నావు. ఎదవ పురుగుల మందు కొట్టుకొచ్చి.
మేడం,
ఏయ్,
what's wrong with you Pallavi? I'm sorry. Fashion week designs ready అయ్యాయా?
ఆ అయ్యాయిగా, చల్ చల్ నడు.
ఇది దీని డిజైన్, డిజైన్ అంట డిజైన్. ఫ్యాషన్ వీక్ ఎలా వెళ్తావో చూస్తా.
Shit,
What is this?
గాలి బొక్కల డ్రెస్.
గాలి బొక్కల dress? What nonsense!
మొన్నేమో వెనకాల బొక్కలు పెడితే వావ్ అన్నావుగా, అవే ముందు పెట్టా.
Pallavi, you're mocking me.
Mocking లేదు, డాకింగ్ లేదు.
Are you mad? Evening కల్లా డ్రెస్సెస్ డిజైన్స్ రెడీ అవ్వలేదో I will sue you and I will not let you participate in the fashion show.
చెయ్యని ఏం చేస్తావు? ఓ పీకావులే పో.
మేడం,
అది వెళ్ళిపోయింది, నువ్వు ట్రై చేస్తావా?
మీరేదో కోపంలో ఉన్నారు, నేను మళ్ళీ వస్తా.
కోపం కాదే, బ్లడ్ బాయిల్ అయిపోతుంది. పల్లవి నువ్వు అయిపోయావే.
ఎంత చక్కగున్నావే లక్ష్మి. హలో, ఆగు, తాగొచ్చావా?
తాగుతూ వచ్చా.
ఆహా. వరుణ్, నువ్వు బొట్టికి ఏం చేసావు?
నువ్వు నా ఆఫీస్లో ఏం చేసావో నీ బొట్టిక్లో అదే చేశా.
నేను ముందే చెప్పాను నీ వర్క్ డీల్ చేయటం నాకు రాదు అని. నువ్వే బలవంతంగా పంపించావు. ఏం చేయాలో తెలియక ఏం చేయలేదు.
మరి ఇదెందుకు చెప్పలేదు?
ఏది?
బాస్ జాబ్లో నుంచి తీసేస్తానన్న విషయం. అసలు ఆఫీస్కే వెళ్ళలేదు. ఇన్నేళ్లుగా నేను కష్టపడి బిల్డప్ చేసుకున్న నా కెరియర్ని నాశనం చేద్దామనే ఉద్దేశంతోనే కదా.
నువ్వే నా కెరీర్ నాశనం చేద్దామని చూసావు. మోడల్తో అలా నా బిహేవ్ చేసేది తను నా కస్టమరే కాదు, నా స్పాన్సర్ కూడా. ఇప్పుడు తను నా లైఫ్ని స్పాయిల్ చేద్దామని చూస్తుంది తెలుసా?
తొక్కలో బొటిక్ కెరీర్, ఇది పోతే ఇంకోటి, అది పోతే నీ చేత కూరగాయల బండి పెట్టిస్తా. నా జాబ్ పోతే కనీసం ఫ్రెషర్గా అన్న జాబ్ ఇప్పించగలవా?
ఈడియట్లా బిహేవ్ చేయకు వరుణ్.
ఇడియట్లా బిహేవ్ చేసింది నువ్వు. ఇప్పుడు చేస్తున్న నా జాబ్ పోతే పోని, నీ బొట్టి కానవాళ్ళు లేకుండా చేయకపోతే నా పేరు వరుణే కాదు, బస్తీ మే సవాల్.
దొంగ సచ్చినోడా, అంత దాకా తెగిస్తే నేను ఊరుకుంటా అనుకున్నావా? నేను నీ ఆఫీస్కి వెళ్తా, నీ బాస్తో బ్యాడ్గా బిహేవ్ చేసి నీ ఉద్యోగం పోయేలా చేస్తా. వేరే కంపెనీలో కూడా నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి అసలు ఉద్యోగం రాకుండానే చేస్తాను. అలా చేయకపోతే నా పేరు పల్లవియే కాదు, సిటీ మే సవాల్.
ఏయ్
అడుక్కు
శభాష్ అనుష్క, అదిరిపోయిందయ్యా మీ శబ్దాలు. ఒకరేమో మంగమ్మ శబ్దం, ఒకరేమో చాణక్య శబ్దం. ఆ రెండు హిట్ సినిమాలే. ఎక్కడో గోవాలో ఎంజాయ్ చేస్తున్న నన్ను మళ్ళీ మీరు ఇక్కడికి పిలిపించుకున్నారంటే మీరు మామూలు మనుషులు కాదు, ఆత్మలను మించిన దయ్యాలు. ఇంకెందుకు ఆలస్యం, ఒకరికొకరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బజారుకి ఇడ్చుకోండి. అప్పుడు నువ్వు అమీర్పేటలో ఒరాకిల్ జావా డాట్ నెట్ అని పంచుకోవచ్చు పాంప్లెట్స్. నువ్వేమో అమ్మ అనుష్క, నువ్వు తక్కువేం కాదు. చీప్ లెగ్గింగ్స్ ఉంటాయి కదా, చీప్ క్వాలిటీ లెగ్గింగ్లు టాపులు మొత్తం మీరు వంద యాభై వంద యాభై అని అమ్ముకోవచ్చు. ఓయ్, ఉద్యోగం విషయంలోనైనా సరే కాంప్రమైజ్ అయి చావండి.
నేను అస్సలు అవను.
బ్లడీ.